అందరికీ నమస్కారం. కథ ఎలాంటి శిక్ష, రచయిత న్యాయపతి కమలా రామ్జీ గారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి? మూడే మూడు గదులున్న చిన్న ఇల్లు అది. ముందు గదిలో పెద్దవాళ్ళిద్దరూ పడుకుంటారు. మధ్య గది జయంతి మోహన్లది. తర్వాత వంటిల్లు, అది దాటాక చిన్న బాత్రూమ్ కమ్ లెట్రిన్. రాత్రులు పెరట్లోకి వెళ్ళాలంటే ముందు గదిలో ఉన్న వాళ్ళు మధ్య గది దాటి వెళ్ళాలి. అంటే జయంతి మోహన్ల గది తలుపు కొట్టాలి. ఆ రోజు రాత్రి మోహన్ ఇంటికి రాలేదు. మోహన్ ఇంచుమించు రోజు అంతే. అతను రాకపోవడం ఇంట్లో వాళ్ళకి అలవాటే, ఒక్క జయంతికి తప్ప. అందుకే జయంతి అతని కోసం చాలాసేపు ఎదురు చూసింది. ఆఖరికి తన గదిలోకి వెళ్ళి లైట్ ఆర్పేసి పడుకుంది. రాత్రి 10 దాటాక తలుపు మీద నెమ్మదిగా శబ్దం. జయంతి లేచి వెళ్ళింది. దగ్గరగా మూసి ఉన్న తలుపును తెరిచింది. వచ్చినది మోహన్ కాదు, మామగారు. బాత్రూంకి వెళ్ళాలి అన్నాడతను నవ్వుతూ. జయంతి పక్కకు జరిగింది. అతను బాత్రూంకెళ్ళాడు. జయంతి వచ్చి మంచం మీద గోడవైపుకు తిరిగి పడుకుంది. ఆమె మనస్థితి ఉదాసీనంగా ఉంది. ఏ నిమిషాన ఏ పరీక్షకు గురి కావాల్సి వస్తుందో అని భయం. ఇంతలో ఒక చెయ్యి ఆమె చెంప మీద పడింది. గతుక్కుమని లేచి కూర్చుంది ఆమె. ఎదురుగా వెకిలిగా నవ్వుతూ మామగారు. అనుమానంగా భయంగా చూసింది జయంతి. అబ్బే ఏం లేదు, ఏదో పురుగు నీ చేతి మీద పాకుతుంటేను తీసి అవతల పారేద్దామని. అతని మాటలు నమ్మదగినవి కావని జయంతికి తెలుసు. ఏంటి నీకు నిద్ర రావడం లేదా అన్నాడతను అదోలా చూసి నవ్వుతూ. అలా నవ్వుకుంటూనే గది దాటి వెళ్ళిపోయాడు. ఈ చూపులు, ఈ వెకిలి నవ్వులు కొన్నాళ్ల నుంచి జయంతి కళ్ళ పడుతూనే ఉన్నాయి. నిద్రపోతున్న నా మీద చెయ్యి వేసి నిద్ర రావడం లేదా అని అడగడంలో ఆంతర్యం ఏమిటి అనుకుంది జయంతి. ఏం చెయ్యాలో తెలియడం లేదు. ఎవరికైనా చెప్పడం మాట అటుంచి తనలో తాను అనుకోవడానికి రోతగా ఉంది. భయం భయంగా అతని వైపు చూసింది. మరుక్షణం తల తిప్పుకొని పక్క మీద బోర్లా పడింది. ఆమె పెదాలు అదురుతున్నాయి. శరీరం సన్నగా కంపిస్తోంది. చెమట్లు పట్టేస్తున్నాయి. ఏడవాలనిపిస్తోంది. పెద్దవాడన్న గౌరవం పోయి అతనంటే అసహ్యం కలుగుతోంది. మళ్ళీ దిగ్గున లేచి కూర్చుంది జయంతి. తనకెదురైన పరిస్థితి లాంటిది ఈ సమాజంలో ఏ ఆడదానికి ఎదురవకూడదు బాధగా అనుకుంది. ఆ రాత్రి మోహన్ ఇంటికి రాలేదు. పెళ్ళైన కొత్తలో జయంతి కంగారు పడింది. భర్త రాత్రులు రాకపోయేసరికి అత్తగారు అదేమంత కొత్త విషయం కానట్టుగా నవ్వేసింది. వాడికిది అలవాటేనమ్మా, ఇవాళ కాకపోతే రేపు వస్తాడు, రేపు కాకపోతే ఎల్లుండి. కొత్తగా పెళ్ళయింది, ఇంట్లో పెళ్ళాం నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది అన్న ఇంగితం వాడికి లేనప్పుడు బాధపడి ఏం లాభం? హాయిగా అన్నం తినేసి పడుకో.
లేనిపోని ఆలోచనలతో బుర్రపాడు చేసుకోకు. అది కొత్తగా పెళ్ళైన కొడుకు గురించి కోడలితో ఆవిడ మాట ధోరణి. రోజూ రాత్రి పడుకునే ముందు నిద్ర మాత్రలు రెండు వేసుకుంటే గాని ఆవిడకి నిద్ర పట్టదు. ఓనాడు మాత్రలు వేసుకుంటూ అంది, పెళ్ళైతే వాడు మారతాడని అనుకున్నాం. ఆ పాపిష్టి జలజని మరిగాడు. వాడు దాన్ని వదలడు, అది వాణ్ణి వదలదు. నువ్వే నీ తెలివితేటలతో అందచందాలతో చాకచక్యంగా వాణ్ణి నీ వైపు తిప్పుకుంటావని అనుకున్నాను. కానీ ఫలితం లేకపోయింది. నువ్వు మరీ ఇంత మెత్తని మనిషివైతే ఎలాగా? నీకేం పట్టనట్టు అలా ఊరుకుంటే లాభం లేదు. ఏదో ఒక ఉపాయం ఆలోచించి నీ మొగుణ్ణి నీ దారికి తెచ్చుకోవాలి. అతని మనసులో నాకు స్థానం లేదు. ఆ స్థానం అతను ఇదివరకు ఎవరికో ఇచ్చేశాడు. ఆ స్థానాన్ని నాది అని బలవంతంగా చేజిక్కించుకోవాలనే ఆలోచన కానీ అవసరం కానీ నాకు లేదు. అతను నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు? నలుగురు కోసం, జీతం బత్తలు లేని నౌకరి కోసం, ఇంటి పని వంట పని ఎంతో బాధ్యతగా చేసే ఒక మనిషి కోసం. అంతేకాని నాతో కాపురం చేయడానికి మాత్రం కాదు. అతనికి నా మీద లేని ప్రేమ అభిమానాలు నాకు మాత్రం ఎందుకు? మనసులో చెప్పలేనంత విరక్తిగా ఏర్పడింది జయంతికి. భ్రమరాంబ అంత ముఖ్యమైన మాటలు తేలిగ్గా అనేసింది. కానీ వాళ్ళు తనకి ఎంత అన్యాయం చేశారో వాళ్ళకి తెలీదా? పెళ్లికి ముందే ఈ విషయాలన్నీ తనకి తెలిసి ఉంటే తన ఈ పెళ్లికి ఒప్పుకొని ఉండేది కాదు. తనకి జరిగిన అన్యాయం తలుచుకుని ఏడ్చి ఏడ్చి అలసిపోయింది జయంతి. ఇక ఏడుద్దామన్నా కన్నీళ్లు ఇంకిపోయాయి ఆమెకు. అసలు ఈ సమాజంలో ఆడదానికి అన్యాయం జరగనిదెప్పుడు? తన జీవితమే పెద్ద సమస్య అయిపోయింది. తనకి భయం, పిరికితనం రెండూ ఎక్కువే. అందుకేనేమో ఏ సమస్య అయినా భూతద్దంలో చూసినట్టుగా కనబడి విపరీతంగా భయపడిపోతున్నది. అత్తగారికి మామగారికి భోజనం వడ్డిస్తోంది జయంతి. అత్తగారు తొందరగా భోజనం చేసేసి మాత్రలు వేసుకోవడానికి గదిలోకి వెళ్ళిపోయింది. మామగారు తీరికగా భోజనం చేస్తున్నాడు. ఉన్నట్టుండి మజ్జిగ పోస్తున్న జయంతి చేతిని పట్టుకుని ఆపేస్తూ, వద్దు జయంతి, మజ్జిగ చాలు, మరి వెయ్యకు అన్నాడు మామగారు ప్రభాకరం. మజ్జిగ వద్దని అనటానికి చెయ్యి పట్టుకోవాలా? నోటితో చెప్తే సరిపోతుంది కదా. ఏమో, కూతురైనా అలాగే చెయ్యి పట్టుకుని మజ్జిగ వద్దని అంటారేమో. తానే ఉన్నమతిపోయి వంకర టింకరగా ఆలోచిస్తుందేమో. మరి మరి రాత్రి చెయ్యి పట్టుకోవడం? చ, పెద్దాయన తండ్రితో సమానం. కోడల్ని కూతురిలా భావించి అలా దగ్గరగా మసులుతున్నారేమో. అయినా ఎందుకనో అలా అనుకోవడానికి ఆమె మనసు ఒప్పుకోవడం లేదు. సింహాన్ని చూసిన మేకపిల్లలా గజగజ వణికిపోతోంది ఆమె.
అతని చూపులు ఆమెను ఏదో భయానికి లోను చేస్తున్నాయి. ఒకరోజు జయంతిని పిలిచి కాళ్ళు బాగా లాగుతున్నాయి పట్టమన్నాడు ప్రభాకరం. జయంతి ఒక నిమిషం సందేహించింది. చెప్పిన పని చెయ్యకపోతే ఏమనుకుంటారోనని భయం. ఆ సమయంలో అత్తగారు ఇంట్లో లేరు, గుడికి వెళ్ళింది. జయంతికి హఠాత్తుగా ఎక్కడికైనా పారిపోవాలని అనిపించింది. లేదంటే ఉన్న పలంగా మాయమైపోయే విద్య తనకి తెలిస్తే బాగుండును అనుకుంది. ఇష్టం లేకపోయినా భయం కొద్దీ కాళ్ళు పట్టడం మొదలుపెట్టింది జయంతి. ఇంకొంచెం మీదకి, ఇంకా పైకి అంటూ బలవంతంగా పట్టించుకున్నాడు ఆయన. అబ్బా, ఇప్పుడెంత హాయిగా ఉందో అన్నాడు జయంతి కళ్ళల్లోకి చూసి నవ్వుతూ. అతని నవ్వు చూస్తే వంటికి కారం రాసుకున్నట్టుగా ఉంది జయంతికి. ఏమిటి ఏమిటిదంతా? ఏమీ లేదు, పెద్దయినా మామగారు అయినా కూతురైతే ఇలా కాళ్ళు పట్టదేంటి, తను అంతే అని సరిపెట్టుకుందామంటే ఎందుకో మనసు ఎదురు తిరుగుతోంది. ఈ అత్తగారు ఎప్పుడూ ఇంటి పట్టున ఉండదు. ఆవిడకి భక్తి ఎక్కువ. సాయిబాబా భజనలని, ఆంజనేయ స్వామి అని గుళ్ళకి గోపురాలకి తిరుగుతూ ఉంటుంది. జయంతి పరిస్థితి పిల్లికి చెలగాటం, ఎలక్కి ప్రాణ సంకటం అన్నట్టుగా ఉంది. ఎవరితో చెప్పుకుంటుంది? ఏమని చెప్పుకుంటుంది? చెప్పినా ఎవ్వరూ నమ్మరు, నమ్మలేరు. కానీ ఈ నిత్యవేదనని ఎలా భరించాలి? ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి? ఆమెకు పిచ్చెక్కినట్టుగా ఉంది. జయంతి ఒకరోజు బాత్రూంలో స్నానం చేస్తుంది. ఉన్నట్టుండి తలుపు మీద టకటకమని చప్పుడయింది. జయంతి, జయంతి! కొంప మునిగిపోతున్నట్టు మామగారి కేక వినిపించింది. వెంటనే తలుపు తీయలేదు. అమాంతం తలుపు తీసుకుని రాగలిగే పరిస్థితి కాదు తనది. ఎవరు? నేను. నా టవల్ బాత్రూంలో మర్చిపోయాను, అర్జెంటుగా కావాలి, ఒక్కసారి తలుపు తెయ్యి. గతుక్కుమంది జయంతి. వెంటనే ఏదో చిన్న అనుమానం కలిగింది. బాత్రూం తలుపుకి చిన్న కన్నంగానే లేదు కదా, అందులోంచి అతను తనని. వళ్ళంతా అసహ్యంతో గగురు పుడిచింది. అయినా టవల్ అన్నది అర్జెంటుగా కావాల్సిన వస్తువు కాదు కదా. అదీ కాక తను స్నానం చేస్తున్నదని తెలిసి ఒక 5 నిమిషాలు ఆగి తను యువతలకి వచ్చాక అతను లోపలకు వెళ్ళి టవల్ తెచ్చుకుంటే సరిపోతుంది కదా. ఈలోగా స్నానం చేస్తున్న తనని అంతలా డిస్టర్బ్ చేయవలసిన అవసరం ఏమిటి? అదే అతనైతే వెంటనే తలుపు తీసి ఆ మధుర క్షణాలు పంచుకోవడంలో ఎంతో ఆనందం ఉండేది. తన జీవితంలో అంత అదృష్టం కూడానా? దగ్గర కావాల్సిన భర్త దూరంగా ఉంటున్నాడు. తండ్రి స్థానంలో ఉండాల్సిన మామగారు ఇలా ప్రవర్తిస్తున్నాడు. ఆమెకి ఒక్కసారిగా ఏడుపు వచ్చింది. ఉండండి ఇస్తాను.
ఒకసారి తలుపు తీసి టవల్ అందించు, నేను తీసుకుంటాను అన్నాడతను తొందర చేస్తూ. ఏమిటి మనిషి కొంపలంటుకుపోతున్నట్టుగా ఆ కేకలేంటి? పోనీ తలుపు సందులోంచి టవల్ అందించేస్తే పోయింది, గొడవ వదిలిపోతుంది అనుకుని మెల్లగా గడియ తీసి తను తలుపు వెనక్క వారికి నుంచుని టవల్ని చేత్తో పట్టుకుని చేయి చాపింది యువతలకి. ప్రభాకరం ఏది ఏది అంటూ టవల్ అందుకునే మిషతో తన చేతి వేళ్లను ఆమె చేతి మీద మోచేయి దాటి భుజం దాకా వెళ్ళనిచ్చాడు. ఛీ! కళ్ళు మూసుకుని టవల్ అందుకున్నట్టు ఏమిటా వేషాలు, you rascal అని అరుద్దామనుకుంది. తప్పైపోయింది, తలుపు తీయడం తప్పైపోయింది. గబుక్కున తన చెయ్యి లాగేసుకుని దడ్మని తలుపు వేసేపట్టి సరిపోయింది. లేకపోతే అమ్మో! తన భయం పిరికితనం అతను పసిగట్టాడు. అందుకే ఆటలాడుతున్నాడు. అతని చేయి తగిలిన చోటంతా గొంగలి పురుగు పాకినట్టుగా అనిపించి మళ్ళీ పూర్తిగా స్నానం చేసింది. ఈ సంఘటన జరిగాక అతను తనని కూతురులా భావిస్తున్నాడు అని మనసులో సరిపెట్టుకుందుకు ఏమాత్రం అవకాశం లేకుండా పోయింది. అతని స్వభావం బయట పడుతూనే ఉంది. భర్తతో చెప్పుకుందామంటే అతగాడు ఇంటికే సరిగ్గా రాడు, తనని పట్టించుకోడు. ఎంతసేపు ఉంచుకున్న దానితోనే అతని రోజులు వెళ్ళిపోతున్నాయి. జయంతికి చింత పట్టుకుంది. జరుగుతున్నదంతా ఎవరికైనా చెప్పేసి తన గుండె బరువు తగ్గించుకోవాలి. కానీ ఎలా? తను చెప్పినా ఎవరు నమ్ముతారు? అందరి ముందు అమ్మా జయంతి అని ఆప్యాయంగా పిలిచే మామగారు అలాంటివాడు అంటే అందరూ తన ముఖం మీదే చీకొడతారేమో. అలాంటి పెద్ద మనిషి మీద నింద వేయటానికి నీకు సిగ్గులేదు? అసలు నువ్వే అలాంటి దానివై ఉంటావు. నీ బుద్ధే పెడదారి పట్టు ఉంటుంది. మొగుడి సుఖం లేదు కనుక కోరికలతో కాలిపోతూ నువ్వే అతన్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తున్నావు కాబోలు అంటూ తన ముఖం మీదే ఉమ్మేస్తారు. భగవంతుడా, ఏది దారి? జయంతి రోజురోజుకి బెంగతో నీరసించిపోసాగింది. అన్నం సహించడం లేదు, నిద్ర పట్టడం లేదు. పెళ్లి కాకముందు ఉన్న ఉత్సాహం ఇప్పుడు మొచ్చుకైనా కనబడటం లేదు. గాలి తీసేసిన బెలూన్లా ప్రాణం లేని బొమ్మలా ఉంది జయంతి. ప్రాణం కంటే పరువు ముఖ్యం అనుకునే కుటుంబంలోంచి వచ్చింది తను. అతనికి వ్యతిరేకంగా ఎవరికి చెప్పినా ఎవరూ నమ్మరు. పైగా తండ్రి లాంటి వ్యక్తి మీద అభాండాలు వేస్తావా అంటూ తిడతారు. ఏం చెయ్యడం, ఎలా చెయ్యాలి? ఎవరూ నమ్మలేని నిజం ఇది. స్నానపగది తువ్వాలు ఉదంతం తరువాత వారం కూడా గడవలేదు. ఒకనాటి రాత్రి మామగారు మధ్యగదిలోకి చేరి జయంతి చేయి పట్టుకున్నాడు. జయంతి విదిలించుకున్న ఆయన వదల్లేదు. ముందు గదికి మధ్యగదికి మధ్య ఉన్న తలుపుకి గడియ బిగించి మరీ వచ్చాడు. నా మాట విను, నాతో ఉండు, నీకేం భయం లేదు, ఎవళ్ళకీ తెలియదు. మా వాడేమో ఆ జలజని వదలడు. అది జలజ కాదు, జలగ. అది వీణ్ణి వదలదు. నీ అత్తగారేమో ఆ మాత్రలు వేసుకుని ఒకటే నిద్ర.
అనవసరంగా నువ్వు కోరికల్ని అణుచుకోవడం ఎందుకు? నేనున్నాను కదా, ఇదేం తప్పు కాదు. మనం ఆకలి వేస్తే అన్నం తినడం లేదు, ఇది కూడా అంతే. ఇంకొక రకం ఆకలి అంతే. మొగుడు తండ్రి ఇలాంటి చాదస్తాలు పెట్టుకోకుండా రా అంటూ మీదకి లాక్కున్నాడు. జయంతి పనుకులాడింది. అతని బల్లుకపు పట్టు నుండి విడిపించుకోవడం ఆమెకు చాలా కష్టమైపోయింది. ఆఖరికి అతని చేతిని కసితీరా కొరికేసి తలుపు గడియ తప్పించి ఎలాగో బయటపడింది జయంతి. ముందు గదిలో అత్తగారు నిశ్చింతగా గుండె మీద చెయ్యి వేసుకుని నిద్రపోతోంది. జయంతి ఆ తలుపు కూడా తెరుచుకొని బయటకొచ్చి మెట్ల మీదకొచ్చింది. వెనక్కి తిరిగి తలుపుకి యువతల గడియ వేసింది. అక్కడ కొంతసేపు కూర్చున్నాక అత్తగారు మామగారు లోపల నుంచి కేకలు వేస్తూ తలుపులు బాదారు. అత్తగారి గొంతు విని కొంచెం ఊరట కలిగి ధైర్యం వచ్చి తలుపు తీసింది జయంతి. ఏమా యువతలున్నావా అంది అత్తగారు. లేదండి, లోపల ఫ్యాన్ చెడిపోయింది, గాలి కోసం అంది జయంతి. అబ్బే, ఫ్యాన్ బాగు చేసేసానుగా, పద పద లోపలికి అన్నాడు మామగారు. ఇద్దరినీ తప్పించుకుని లోపలికొచ్చింది జయంతి. అత్తయ్య గారు, నాకేదో భయంగా ఉంది, మీరు ఇక్కడే పడుకోండి, మీ అబ్బాయి గారు ఎలాగూ రారు కదా. అలాగే భ్రమరాంబ ఏమిటో అంటూనే ఒక దిండు దుప్పటి మధ్యగదిలోకి తెచ్చుకొని చాప పరుచుకొని పడుకుంది. ఇహ లాభం లేదు, ఇలా భయపడుతూ కూర్చుంటే సమస్య పరిష్కారం కాదు. ఏదో ఒకటి వెంటనే చెయ్యాలి. ఈ నరరూప రాక్షసుడి బారి నుండి, ఈ కీచకుడి బారి నుండి తనను తాను రక్షించుకోవాలి. ఎలాగా ఎలాగా అని ఆలోచించుకుంటూ రాత్రంతా మేలుకొని కూర్చోగా ఒక ఆలోచన వచ్చింది జయంతికి. జరుగుతున్న వ్యవహారం సూచనప్రాయంగా అత్తగారితో చెప్పింది జయంతి. ఆయనకేమో ఇల్లు పట్టదు, నేనక్కరలేదు. ఈయనకేమో మీ నిద్ర వల్ల తన కాలక్షేపానికి వీలు కుదరడం లేదు. అందుకే అనువాడి పెళ్ళాం వాడకందరికీ మరదలన్నట్టుగా అయింది నా పని. కావాలంటే మీ కళ్ళతో మీరే చూడండి, నిజం తెలుసుకోండి, నన్ను రక్షించండి అంటూ ప్రాధేయపడింది. ఒక్కరోజు నిద్ర మాత్రలు మానేస్తే చాలు, నిజం మీకే తెలుస్తుంది. ఆ రాత్రి గదిలోపల సింథటిక్ చీర, మ్యాచింగ్ బ్లౌజ్, తల్లో మల్లెపూల దండతో ఆమె కిటికీ దగ్గర నించుంది. అతను తెల్లటి ఇస్త్రీ పంచే లాల్చి గుమగుమలాడుతున్న సెంటు దట్టించి చాలా హుషారుగా గదిలోకి అడుగుపెట్టాడు. కిటికీ వైపు తిరిగి ఉన్న ఆమె భుజం మీద చెయ్యి వేసి, జయంతి, నిన్న అంత గొడవ చేసినా ఇవాళ దయతలిచావు. నేను చెప్పాను కదా, నీకు మాత్రం కోరిక లేదా? Thank you, నేనింక వదలను, నిన్ను బాగా చూసుకుంటాను. ఇంకా ఏదో మత్తుగా అంటున్న అతని చెంప చల్లుమంది. అంతే, అతని కళ్ళు బయర్లు కమ్మాయి. ఎదురుగా భ్రమరాంబ భద్రకాళిలా కోపంగా చూస్తూ కసితీరా అతన్ని చితకబాదేసిందావిడ.
ఛ, నేనింత తెలివి తక్కువదాన్ని, ఎంత అజ్ఞానంలో ఉన్నాను. ఇలాంటి వెధవన నమ్మి నేను ఇన్ని సంవత్సరాలు కాపురం చేశాను. ఇప్పుడు తెలిసింది నా కొడుకు ఎవరి బుద్ధులు వచ్చాయో. తండ్రికి తగ్గ కొడుకన్నమాట వాడు. ఛీ, వీణ్ణి చంపేసి జైలుకెళితే ఇంకా నయం. ఆవేశంతో పిచ్చిదానిలా అరవసాగిందావిడ. అంతా చూస్తూ అప్పుడే లోపలికి వచ్చిన జయంతిని ఆవిడ మనసారా అక్కును చేర్చుకుంది. ఇలాంటి వాళ్ళకి శిక్ష పడేట్టు చేస్తే గాని మనశ్శాంతి ఉండదు అనుకుంది. నీ పాపిష్టిదాన్ని, నన్ను క్షమించు. పదమ్మా, ఇలాంటి ఇంట్లో ఇంకా ఒక్క క్షణం కూడా ఉండొద్దు. వీళ్ళు రెండు కాళ్ళున్న పశువులు, మేకవన్నె పులులు, ఐదు తలలున్న విషసర్పాలు, వావి వరసలు తెలియని నరరూప రాక్షసులు. నాకు చాలా సిగ్గుగా ఉంది. పద, వీళ్ళ నీడ మన మీద పడిన ప్రమాదమే. నీకు నేనున్నాను. ఆ భగవంతుడు మనకి ఏదో దారి చూపించకపోడు. పద అంటూ జయంతి చెయ్యి అందుకుని బయటకు నడిచింది భ్రమరాంబ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.